సిపిఐ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభల గోడ పత్రికను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యుడు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు ఈ మహాసభల ఆహ్వాన సంఘం సమావేశం హిమాయత్ నగర్లోని రాజ్ బహదూర్ హాల్లో జరగ్గా సిపిఐ మాజీ శాసన మండలి సభ్యులు పీజే చంద్రశేఖరరావు, సిపిఐ జాతీయ సమితి సభ్యులు పల్లా వెంకటరెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు విఎస్ బోస్, ఈటి నరసింహ, పస్య పద్మ శ్రామిక మహిళా ఫోరం జాతీయ నాయకురాలు ప్రేమ్ పావని, రాష్ట్ర మహాసభల ఆహ్వాన సంఘ అధ్యక్షుడు ఎండి యూసుఫ్, ప్రధాన కార్యదర్శి ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా కార్యదర్శి టి సత్యప్రసాద్, సిపిఐ మేడ్చల్ జిల్లా కార్యవర్గ సభ్యులు శంకర్, రచ్చా కిషన్, హరినాథరావు, స్వామి జయచంద్ర, పాండురంగచారి, నిమ్మల నరసింహ, ప్రవీణ్ పాల్గొన్నారు.
జయప్రదం చేయండి సిపిఐ నాలుగో రాష్ట్ర మహాసభలను. జయప్రదం చేయండి సిపిఐ నాలుగో రాష్ట్ర మహాసభలను.
జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. మహాసభలను జయప్రదం చేయండి. సిపిఐ రాష్ట్ర నాలుగో మహాసభలను జయప్రదం చేయండి. సిపిఐ రాష్ట్ర నాలుగో మహాసభలను. సిపిఐ, సిపిఐ. కామ్రేడ్ అందరూ కూర్చోవాలి దయచేసి.
గైడెన్స్ కాదు. వేదిక పైన ఉన్న నా సహచర నాయకులు పల్లా గారు, బోస్ గారు, నరసింహ గారు, యూసుఫ్ గారు, ఆహ్వాన సంఘ పిజే చంద్రశేఖర్ గారు ఎమ్మెల్సీ, అలాగే ఇంతకుముందు రాష్ట్ర చాలామంది మా కామ్రేడ్స్, సహచర కామ్రేడ్స్ ఉన్నారు. అలాగే పాత్రికేయులు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గత ఇరవై రెండు సెప్టెంబర్ నెల శంషాబాద్లో మా మహాసభలు జరిగాయి, మూడో మహాసభ. ఇప్పుడు మరలా నాలుగో మహాసభ మేడ్చల్లో జరుపుకుంటున్నాం. ఇటీవలే దివంగతులైనటువంటి బాల మల్లేష్ నగరం పేరుతో ఆ మహాసభల్ని జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ మహాసభలకు సంబంధించి మాకు ఒక కమ్యూనిస్ట్ పార్టీకి గొప్ప చరిత్ర ఉంటుంది. కమ్యూనిస్ట్ పార్టీ ఈనాడు వంద సంవత్సరాల వేడుకలోకి ప్రవేశించింది. ప్రవేశించడమే కాదు, వందేళ్లు పరిపూర్తి చేసుకోబోతున్నాం. డిసెంబర్ ఇరవై ఆరు నాటికి వందేళ్లు పూర్తి స్థాయి చేసుకోవటం పండగ జరుపుకుంటున్నాం. ఆ పండగ వంద సంవత్సరాల నిండిన పండగని ఖమ్మంలో జరుపుకుంటున్నాం. అంటే కొన్ని లక్షల మందితో ఖమ్మంలో జాతీయ స్థాయిలో. ఎందుకు నేను ఆ విషయాన్ని ప్రస్తావన చేస్తున్నానంటే, ఇటువంటి నిర్మాణ మహాసభలు ఇలా ఒక క్రమ పద్ధతుల్లో కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు ఉండటం వల్ల ఒక క్రమ పద్ధతిలో కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాన్ని ఆచరణలో పాటించడం వల్ల, ఈ సిద్ధాంత ఆచరణలో దాన్ని నిర్మా సిద్ధాంతాన్ని ఆచరణ ఆచరణ నిర్మాణంలో తీసుకుని వచ్చి ఆ క్రమంలో అనేక త్యాగాలు ఇవాళ సామాజిక చైతన్యం వెల్లివిరుస్తూ ఉంది దళితులు, బీసీలు. దీని వెనక కమ్యూనిస్ట్ పార్టీ మహత్తరమైనటువంటి పోరాటాలు చేసింది. మొట్టమొదటి దళితుల్ని అక్కడ సాపుకూడు పేరుతో ఎస్సీ అంటే పేద కులాలు, పేద అప్పుడు హరిజనులు అనేవాళ్ళు, ఇప్పుడు చట్ట ప్రకారంగా హరిజనులు అనకూడదు. చట్ట ప్రకారంగా హరిజనులు అంటే అది నేరం అయింది, కేసు పెడతారు. ఇప్పుడు దళితులు. ఆనాడు మాల మాదిగల ఇళ్లలో కానీ మొట్టమొదటి కమ్యూనిస్టులే అక్కడ భోజనాలు కలిసి చేయటం, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, అలాగే మన వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా ఆనాడు కమ్యూనిస్టులు అనేక పోరాటాలు చేశారు. దానివలన అనేక మార్పులు వచ్చినాయి. ఇవాళ ఆనాటి ఆ పోరాటమే ఆ తర్వాత అంబేద్కర్ రాజ్యాంగ రచనకు కూడా కమ్యూనిస్టుల పోరాటాలు ప్రేరణ అయింది. ఆ చట్టాలు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు అవన్నీ కూడా అప్పటికే కమ్యూనిస్టులు చేసిన పోరాటాలు కొనసాగిస్తున్న ఆ నేపథ్యంలో జరగటం జరిగింది. ఇలా విద్యార్థులకి, యువజనులు, మీరు ఏ వర్గం తీసుకున్నా ప్రతి వర్గానికి మొట్టమొదటి సంఘం టీచర్సు, జర్నలిస్టులు, ఈ సంఘాలన్నీ కూడా ఇప్టా అంటే ప్రజా నాట్యమండలి తెలుగులో అన్ని ప్రతి ప్రజా సంఘం భారతదేశంలో మొట్టమొదటి ప్రజా సంఘం ఏర్పాటు చేసింది కమ్యూనిస్ట్ పార్టీ ప్రోద్బలంతో, నేతృత్వంతో, డైరెక్ట్ కాకపోయినా వెనక ఉండి కమ్యూనిస్టులను అందులో ఉంచి ఆ విధంగా ఏర్పాటు చేసిన చేయటం జరిగింది. అందువలన భారతదేశంలో కమ్యూనిస్టుల త్యాగం, కమ్యూనిస్టుల ఆ క్రమంలో కొన్ని వందల వేల మంది జైలుకి వెళ్ళారు, లక్షల మంది జైలుకి వెళ్ళారు, వేల మంది ప్రాణాలు కోల్పోయారు.
కమ్యూనిస్టుల్ని మగ్గులోకి తుంచేయాలని ప్రయత్నం చేశారు, కమ్యూనిజాన్ని అంతం చేయాలని ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఎక్కడ కమ్యూనిస్టులు పోరాటంలో ముందొస్తే వాళ్ళని అనేక నిర్బంధాలు, లాఠీలు, తోటాలు, ఎన్ని ప్రయోజనం ఎన్ని ఉపయోగించినా తెలంగాణ సాయుధ పోరాటం మనందరికీ తెలుసు. కమ్యూనిస్టులు నాయకత్వంలో ఏర్పడిన పోరాటమే. ఇవాళ ఏ పార్టీ చెప్పుకున్నా, ఏ పేరు చెప్పినా సరే, ఏ జిల్లాకి వెళ్ళినా, నల్గొండ జిల్లాకి వెళ్ళినా, కరీంనగర్ ప్రాంతానికి వెళ్ళినా, ఖమ్మంకి వెళ్ళినా, ఏ జిల్లాకి వెళ్ళినా సరే, ఏ నాయకుడైనా సరే కమ్యూనిస్ట్ పార్టీల నాయకుల పేరు చెప్పక తప్పదు. ఇంత గొప్ప త్యాగాల చరిత్ర కలిగినటువంటి పార్టీ కాబట్టి వందేళ్లు అధికారంలో లేకపోయినా నిలబడగలిగింది ఈ పార్టీ. దాని దానిలో అంతర్భాగంగా ఈ త్యాగాల నేపథ్యంలో అంతర్భాగం ఏమిటంటే దీన్ని, ఈ సిద్ధాంతాన్ని ప్రజల్లో తీసుకుని వెళ్ళి సిద్ధాంతం విజయం సాధించాలి, విజయం సాధించడం ద్వారా అసమానత లేని సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే క్రమంలోనే మా త్యాగధనుల వలన దాని కొనసాగింపుగా అన్ని త్యాగాలు చేయనప్పటికీ కూడా ఇప్పుడు కూడా నమ్మినటువంటి కొన్ని కోట్ల మంది ఈ దేశంలో ఉండబట్టి వందేళ్లు మా పార్టీ నిలబడటం జరిగింది. చిన్న విషయం కాదు. భారతదేశంలో వంద సంవత్సరాల నిండైన జీవితం కలిగినటువంటి పార్టీ మరొక పార్టీ లేదంటే అతిశయోక్తి కాదు. ఆ విధమైనటువంటి ఆ క్రమంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉద్యమాలు చేసింది. ఈ భారతదేశంలో వచ్చిన ప్రతి చట్టం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాల నేపథ్యంలోనే వచ్చినాయి. ఆనాడు తెలంగాణ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట నేపథ్యంలో, అలాగే పున్నప్ర వైలార్ కేరళలో జరిగినటువంటి మరొక అక్కడ స్థానిక సంస్థానాల విముక్తి పోరాటాల్లో, ఇంకా బెంగాల్ లాంటి చోట, తెబాగా లాంటి, ఇంకా అనేక అనేక మణిపూర్ లాంటి చోట ఆ నేపథ్యం ప్రతి రాష్ట్రంలో కూడా ఆనాడు స్వాతంత్రానికి ముందు అనేక ఉద్యమాలు చేయటం, ఆ క్రమంలోనే భూమి సమస్య భూమి సమస్య తెరపైకి రావటం, దాని వెలుగులోనే భూ సంస్కరణ చట్టం రావటం జరిగింది. అదేవిధంగా ఏఐటీసీ అని ఉద్భవించి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పార్టీ పుడితే పంతొమ్మిది వందల ఇరవైలో ఏఐటీసీ ఉద్భవిస్తే అప్పుడు అందరూ ఉన్నారు. దానిలో కేంద్ర బిందువుగా కమ్యూనిస్టులు ఉండి చివరి వరకు దాన్ని కొనసాగించడం. ఆ ఏఐటీసీ ఆనాడు నూట పంతొమ్మిది వందల ఇరవైలో ప్రారంభమైన ఏఐటీసీ దాని పోరాటాల ఫలితమే ఇవాళ కార్మికులకు అనేక హక్కులు సాధించుకోవటం జరిగింది.
దానిలోనే అంతకుముందు చికాగోలో జరిగిన మేడే స్ఫూర్తితో భారతదేశంలోను ప్రపంచంలోను అనేక పోరాటాలు చేయటంతో ఆ పోరాటాలని ఇక్కడ కూడా తీవ్రతరంగా కొనసాగించడంతో బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు కూడా ఎనిమిది గంటల పని హక్కు అనేది ఎర్రజెండా వలన, ఏఐటీసీ వలన భారతదేశంలో రావటం జరిగింది. దాన్ని చెప్పినట్టుగా భూ సంస్కరణ చట్టం వచ్చింది, కౌలుదారీ రహిత చట్టాలు వచ్చినాయి. మహిళలు సతీ సహగమనం ఆ ఆనాడు పెద్ద దురాచారం అది. దాని నుంచి కూడా మహిళల తరపున మహిళలకి మొట్టమొదటిసారి మహిళా సమాఖ్యలను ఏర్పాటు చేసింది కమ్యూనిస్టుల ప్రేరణతోనే. ఆ మహిళా సమాఖ్య ఉద్యమ నేపథ్యంలోనే ఇవాళ మహిళలకు అనేక వరకట్న నిషేధ హక్కు కానీ, లేకపోతే సతీ సహగమన చట్ట నిషేధ సతీ సహగమన చట్టాన్ని దాన్ని నిషేధిస్తూ ఆ దురాచారం వచ్చిన ఆ చట్టం కానీ, అలాగే మహిళలు కూడా ఆస్తిలో సమవాటా కానీ, మహిళలు ఉద్యోగాలు అన్నీ సామాజికంగా దే దేనిలో కూడా వెనుకబాటు లేరని ఆ ఆ విధమైన మహిళా చట్టాలు కూడా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల వలన రావటం జరిగింది. అదేవిధంగా దళితులు మనకు తెలుసు, దళితులు.